ఏం చెప్తానని ఎందుకు అడగద్దు అనేది తప్ప సార్ చెప్పండి. మీరు సమస్య చెప్తారు, సమస్య కొట్లాడమంటారు, ఎట్లా పరిష్కారం అవుతుంది? ఎన్ని కంపెనీలు పిచ్చోళ్ళ, డాబర్ వాళ్ళు, డెటాల్ కొట్లాడిన వాళ్ళు, వాళ్ళకు పెళ్ళం పిల్లలు లేరా? వాడు ఇంకో కంపెనీలు వస్తాడని తెలియదా? ఇలా నేను ఇన్ని కంపెనీలతో కొట్లాడుతున్నా, పోనీ నాకంత కెపాసిటీ ఉందా? వాడు తీసుకొచ్చి నాకు ఊర్లో నేను హిందుస్థాన్లో ఎవరో వస్తారు మాట్లాడతారు, పెద్ద కంపెనీ కరోడ టర్నోవర్ వస్తుంది, నాకు ఉండాలి కదా కెపాసిటీ. నా అంతరాత్మగా ఆలోచించుకోవాలి. నా ఉన్న ఐదు లక్షల జేబులో యాభై లక్షలు ముచ్చట మాట్లాడాలి నేను? నేను అందరికీ వర్తిస్తుంది, ఇది నా ఒక్కని కాదు. ఉన్న జేబులో ఐదు లక్షలు యాభై లక్షల కంపెనీ తీసుకుంటాను, తీసుకోగలుగుతామా? మరి ఎందుకే ఆశ? వాడు ఎవడో వస్తాడట గొట్టం వాడు, మనకు వాడు ఏదో ఏజెన్సీ ఇస్తాడట. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు కెపాసిటీ ఉందా వాడు ఇస్తే తీసుకోవడానికి? ఎంతమందికి ఉంటుంది అది? ఎంతమంది తీసుకోగలుగుతాం? మరి తీసుకుందామంటే లోకల్ అసోసియేషన్ ఉంటుందా? ఎన్ఓసి లేకుండా తీసుకుంటే ఇక మళ్ళీ యూనిట్ ఎక్కడిది? భయం దేనికి? ఒక్కటే ఆలోచించురి, నాది ఇడిచిపెట్ట ఇంకోల్ది ఆశించ. ఈ నినాదంతో పొండి ఎవ్వరు ఏజెన్సీలు పోవు. ఎందుకు పోతాయి? కొట్లాడితే ఎందుకు పోతాయి? నువ్వేం కొట్లాడుతావు? అన్యాయంగా అయితే కొట్లాడతలేవు కదా, న్యాయంగానే డిమాండ్స్ కొట్లాడుతున్నావు. న్యాయంగానే డిమాండ్స్ కొట్లాడి నీ కంపెనీ ఎందుకు పోతుంది? మరి అందరు కలిసి కొట్లాడినప్పుడు పోతాయా చెప్పండి? నువ్వు ఇండివిజువల్ కొట్లాడుతున్నావు అంటే పోతుందని నేను అనుకుంటా, కానీ అట్లా కూడా నేను అనుకోను. నువ్వు ఇండివిజువల్ కొట్లాడితే ఇక్కడ ఎంతమందికి మీ అసోసియేషన్స్ మీద నమ్మకం లేదు కదా చెప్పండి, చేతులు లేపండి. అసోసియేషన్ల మీద నమ్మకం లేనోళ్ళు లేనోళ్ళు ఏ ఊరు సార్ మీది? మీది మీది కొత్తగూడెమా? మీరు కొత్తగూడెం. నెక్స్ట్ లేదు లాస్ట్ సార్ ఎవరు? కొత్త లోకల్ కొత్తగూడెం. మీరు ఒకసారిగా లేవాల్సిందే. భద్రాచలం అంటే అయిపోయింది, విషయం అర్థమైపోయింది మాకు. సార్ ప్లీజ్ కమ్ ఫ్రంట్, ఒక్క నిమిషం ప్రాబ్లం చెప్పండి నాకు, ఎందుకంటే ఇది కొత్తగా వచ్చింది కాబట్టి నేను అడుగుతున్నా. ప్లీజ్ ఒక్క నిమిషం క్లారిటీ, ఎందుకంటే భద్రాచలం ఇష్యూ మాకు అర్థమైంది.
కూడా ఐటీసీ నాదండి, పాల్వంచ ఐటీసీ డిస్ట్రిబ్యూటర్. అంటే మీరు ఏం స్పెసిఫిక్ అంటే అసోసియేషన్ గురించి అంటే ఏం స్పెసిఫిక్ అంటే ఆన్ అండ్ మీరు ఏదైతే
కంప్లైంట్ is doubt అడిగి
హలో సార్,
అరే మీకు అర్థం కాలేదు, నేను ఇవాళ కొత్తగూడెం not a member of the how you'll tackle it.
sir hello,
ఆ మూమెంట్లో మీరు సపోర్ట్ చేస్తారా?
ఇటు రండి. ఆడ వాయిదా, ఆడ వాదన జరుగుతుంది కదా, వాదన జరుగుతుంది కదా సార్.
గురుగారు మిమ్మల్ని విమర్శించట్లే, దీన్ని విమర్శించట్లే.
చెప్పండి, పర్వాలేదు
భద్రాచలం అయితే ఐ
అంటున్నారు కదా, స్టాక్ అంటే వె-, వెహికల్ మీరు పట్టుకున్నారా?
ఓయ్.
ఒక్క
మీరేం చేయాలి? ఎట్లయితే పోలీస్ స్టేషన్లకు పరిధి ఉంటుందో మనం కూడా ఒక పరిధి గీసుకోవాలి. న్యాయంగా న్యాయంగా పరిధి గీసుకోవాలి. నా పరిధి కొత్తగూడెం, నేను ఈ కొత్తగూడెం బౌండరీ లోపలనే నేను పనిచేస్తా. ఇటు పోయినా ఎన్ని కిలోమీటర్, ఇటు పోయినా ఎన్ని కిలోమీటర్, న్యాయబద్ధంగా కూర్చొని ప్రతి ఊరిలో ఒక పరిధి గీసుకోవాలి. పరిధి గీసుకొని ఏం చేయాలి మీరు? నెక్స్ట్ పా సపోజ్ కొత్తగూడెంలో పాల్వంచ ఉంది, అంటిల్ అండ్ that Palvancha నీకు కొత్తగూడెంకు అటాచ్మెంట్ ఉంది, నువ్వు అప్ కంట్రీ పోయి చేస్తున్నావు, ఓకే. ఎప్పుడైతే కంపెనీ నిర్ణయం తీసుకుంటుందో పాల్వంచ పట్టణంలో నేను డిస్ట్రిబ్యూటర్ అపాయింట్ చేస్తా, ఆ రోజు కొత్తగూడెం అసోసియేషన్కి రైట్స్ లేవు కంపెనీ నుంచి ఫైట్ చేసి ఆపడానికి. నీ పరిధి గీసుకో. నేను ఒక కొత్తగూడెం చెప్పట్లేదు, ఏ అసోసియేషన్ అయినా అంతే. ప్రతి ఊర్లో అసోసియేషన్తో ఒక పరిధి ఉంది. ఈ పరిధి దాటి మేము పోం, మా పరిధి లోపలికి ఎవరు రావద్దు. మీకు అర్థమైందా? కొన్ని ఊర్లు ఉన్నాయి సార్.